హాయ్ అండి, వీటిని వాక్కాయలు అంటారు. ఇవి మా నైబర్ మాకు తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఫస్ట్ టైం వీటిని నేను చూడడం. వీటితోటి నేను పచ్చడి చేయాలనుకుంటున్నాను. వీటిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, తీసుకోవడం చాలా మంచిది. ఇవి జూలై అండ్ ఆగస్ట్ మంత్స్లోనే మనకి ఎక్కువగా దొరుకుతాయి. ఫస్ట్ వీటిని నీట్గా వాటర్తో క్లీన్ చేసుకొని తర్వాత వాటిలో ఉండే గింజని మనం తీసేయాలి. దీన్ని ఇలా కట్ చేస్తే మనకి మిడిల్లో గింజ ఉంటుంది. ఈ గింజని మనం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గింజ వస్తుంది. ఈ గింజను మనం రిమూవ్ చేయాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. చట్నీకి కావాల్సిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి, నువ్వులు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు పక్కన పెట్టుకున్నాను. ముందుగా కడాయిలో నూనె వేసుకొని ఎండుమిర్చి, ధనియాలు వేయించుకొని తర్వాత నువ్వులు వేసి కూడా వేసి వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకున్న వేయించుకున్నవి పక్కన పెట్టుకోవాలి చల్లారటానికి. తర్వాత అదే కడాయిలో కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత వీటిని కూడా తీసి మనం పక్కన పెట్టుకోవాలి. వేరొక కడాయిలో పోపు వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి వాటిలోకి వెల్లుల్లి రెబ్బలు, అలాగే టేస్ట్కి తగిన ఉప్పు వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. దానిలోకి అలాగే మనం వాక్కాయ ముక్కలు అండ్ కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకొని పోపులో వేసుకోవాలి. ఇంతే సింపుల్గా మనకి వాక్కాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వాక్కాయ పప్పు ముందుగా ఉడికించిన పప్పు పక్కన పెట్టుకొని పోపు వేసుకుని అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత వాక్కాయ ముక్కలు కూడా వేసి వీటిని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వేయించుకొని అందులోకి ఉప్పు, పసుపు, కారం వేసి కలుపుకొని అందులో ఉడికించి పెట్టినటువంటి పప్పు వేసి మిక్స్ లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసుకోండి.